అన్నమాట ప్రకారం ఈరోజు ప్రతి ఒక్క రైతులకి ఈరోజు 2 లక్షల రుణమాఫీ ప్రకటించి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రైతులు సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఒక పండగ వాతావరణం నెలకొన్నది. దీనికి ఆ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చిండో మన ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నది. కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి మాటకి ఖచ్చితంగా అమలు చేసి రానున్న రోజుల్లో ఈ రైతాంగాన్ని కానీ మిగతా అన్ని కులాల వర్గాల వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో హామీ ప్రేమకు ఈరోజు ఖచ్చితంగా అమలు చేస్తుందని చెప్పి, తద్వారా గతంలో చేసిన పాలకుల నిర్లక్ష్యానికి ఈరోజు రైతులు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా రుణాలు వడ్డీల రూపంలో కట్టి ఈరోజు చాలా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకుని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు సోనియా గాంధీ గారు ఏదైతే చెప్పారో అదే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, సహచర మంత్రులందరూ కలిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1,60,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి ఈరోజు రైతాంగానికి వాళ్ళ యొక్క ఆశలను ఈరోజు వాళ్ళ వ్యవసాయాన్ని పండగ చేసే విధంగా ఈరోజు చేసినందుకు వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.